నమస్కారం. ఇండియన్ రైల్వేస్లో కెరియర్ మొదలుపెట్టాలనుకునే వాళ్లకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. పాటియాలా లోకోమోటివ్ వర్క్స్ అంటే PLW 2025 సంవత్సరానికి అప్రెంటిస్ ప్రోగ్రాం కోసం నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఈ అవకాశానికి సంబంధించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. అన్నిటికన్నా ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ముఖ్యమైన తేదీలు. ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది. అప్లికేషన్లు డిసెంబర్ 1న మొదలవుతాయి అండ్ డిసెంబర్ 22 సాయంత్రం 5 గంటలకే ముగిసిపోతాయి. సో ఈ డేట్స్ బాగా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ మినిట్ దాకా అస్సలు వెయిట్ చేయొద్దు. సరే, ఈ రోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో చూద్దాం. ముందుగా అసలు ఈ PLW అవకాశం ఏంటి, ఆ తర్వాత ఏ ట్రేడ్లో ఎన్ని పోస్టులున్నాయి, ఎవరు అప్లై చేయొచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, మరి చివరగా సెలెక్షన్ ఎలా ఉంటుంది, స్టైఫెండ్ ఎంత ఇస్తారు, ఇలాంటివన్నీ వివరంగా తెలుసుకుందాం. ఓకే, మొదటగా అసలు ఈ అవకాశం ఎందుకంత స్పెషల్? ఇండియన్ రైల్వేస్ లాంటి ఒక పెద్ద సంస్థలో ట్రైనింగ్ తీసుకోవడం అంటే అది కేవలం ఒక శిక్షణ మాత్రమే కాదు, కెరియర్కు చాలా బలమైన ఫౌండేషన్ వేసుకోవడం లాంటిదనమాట. ఈ నోటిఫికేషన్లో మొత్తం ఎన్ని పోస్టులున్నాయో తెలుసా? ఏకంగా 225 అప్రెంటిస్ స్లాట్లను భర్తీ చేస్తున్నారు. ఇది నిజంగా చాలా మంచి నంబర్. ముఖ్యంగా వేర్వేరు ట్రేడ్స్లో స్కిల్స్ ఉన్నవాళ్లకు ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సరే, ఇప్పుడు ఏ ఏ ట్రేడ్స్లో ఎన్ని ఖాళీలున్నాయో వివరంగా చూద్దాం. దీన్ని బట్టి ఏ ట్రేడ్కు అప్లై చేయాలో ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఖాళీల వివరాలు చూస్తే Electrician ట్రేడ్లో అత్యధికంగా అంటే 120 స్లాట్లున్నాయి. ఇది మిగతా అన్ని ట్రేడ్స్ కలిపినా వాటికన్నా ఎక్కువ. ఆ తర్వాత ఫిటర్ ట్రేడ్లో 50, Mechanic Diesel లో 25, Welderలో 18, అలాగే Machinist ట్రేడ్లో 12 స్లాట్లున్నాయి. ఈ చార్ట్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మొత్తం ఖాళీలలో సగానికన్నా ఎక్కువే ఒక్క Electrician ట్రేడ్లోనే ఉన్నాయి. దీన్ని బట్టి ఈ ఫీల్డ్లో ఎంత అవసరముందో మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విభాగానికి వచ్చాం. అసలు ఈ పోస్టులకు ఎవరు అర్హులు? అప్లై చేసే ముందు ఈ అర్హతలను ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవడం చాలా అవసరం. విద్యా అర్హతల విషయానికొస్తే ఇక్కడ రెండు కేటగిరీలున్నాయి. వెల్డర్ ట్రేడ్కైతే 8వ తరగతి పాసై సంబంధిత ITI certificate ఉంటే చాలు. అదే మిగతా ట్రేడ్స్ అంటే Electrician, Mechanic, Machinist, Fitter వీటికి మాత్రం 10th క్లాస్లో కనీసం 50% మార్కులతో పాసై సంబంధిత ట్రేడ్లో ITI చేసి ఉండాలి. వయసు విషయంలో ఒక చిన్న తేడా ఉంది, ఇది గమనించాలి. వెల్డర్ ట్రేడ్కు 15 నుంచి 22 ఏళ్ల మధ్య ఉండాలి. కానీ మిగతా అన్ని ట్రేడ్స్కు 15 నుంచి 24 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే ఎప్పట్లాగే రిజర్వేషన్ ప్రకారం SC, ST అభ్యర్థులకు 5 ఏళ్లు, OBC అభ్యర్థులకు 3 ఏళ్ల వయస్సు సడలింపు ఉంటుంది.
అప్లికేషన్ ఫీజు కేవలం 100 రూపాయలు మాత్రమే. అయితే ఇక్కడొక మంచి విషయమేంటంటే ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు మరియు మహిళా అభ్యర్థులు ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. వాళ్లకు ఫీజు నుంచి పూర్తి మినహాయింపు ఉంది. అర్హతలన్నీ సరిపోతే ఇక అప్లై చేయడం ఎలాగో చూద్దాం. ఈ ప్రాసెస్ కొంచెం జాగ్రత్తగా ఫాలో అవ్వాలి, ఎందుకంటే ఇందులో రెండు స్టెప్స్ ఉన్నాయి. ఎలాంటి తప్పులు జరగకుండా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయముంది. దరఖాస్తు ప్రక్రియ రెండు భాగాలుగా ఉంటుంది. ఫస్ట్, నేషనల్ అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఇది కంపల్సరీ. అక్కడ రిజిస్ట్రేషన్ అయ్యాక పాటియాలా లోకోమోటివ్ వర్క్స్ అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి అసలు అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఈ రెండు స్టెప్స్ పూర్తి చేస్తేనే మీ అప్లికేషన్ కంప్లీట్ అయినట్టు. అప్లై చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే పని చాలా తేలికవుతుంది. మీ email ID, mobile number, scan చేసిన ఫోటో, ముఖ్యంగా హిందీలో చేసిన సంతకం స్కాన్ కాపీ, అలాగే మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్లు, ఇవన్నీ దగ్గర పెట్టుకుని అప్లికేషన్ స్టార్ట్ చేయండి. సరే, PLW వెబ్సైట్లో అప్లికేషన్ ఎలా పూర్తి చేయాలో చూద్దాం. ఫస్ట్, న్యూ యూజర్గా రిజిస్టర్ అవ్వాలి. ఆ తర్వాత లాగిన్ అయి ఫామ్లో వివరాలన్నీ జాగ్రత్తగా నింపాలి. సబ్మిట్ బటన్ నొక్కే ముందు ప్రివ్యూ ఆప్షన్ వాడి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఫైనల్గా వచ్చిన అప్లికేషన్ నంబర్ను భవిష్యత్తు కోసం ఎక్కడైనా రాసిపెట్టుకోండి. మరోసారి ఈ తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ డిసెంబర్ 22 సాయంత్రం 5 గంటలు మాత్రమే. ఒకవేళ ఫీజు చెల్లించాల్సి ఉంటే దానికి మాత్రం డిసెంబర్ 29 వరకు టైం ఇచ్చారు. సరే, అప్లై చేసేశారు. ఆ తర్వాత ఏంటి? సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? సెలెక్ట్ అయితే ట్రైనింగ్లో ఎంత స్టైఫండ్ వస్తుంది? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మంచి విషయం ఏంటంటే దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు. సెలెక్షన్ పూర్తిగా మెరిట్ ఆధారంగానే ఉంటుంది. మీ 10th లేదా 8th class మార్కులను, అలాగే మీ ITI మార్కులను 50-50 వెయిటేజ్తో తీసుకుని యావరేజ్ చేసి మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. సో అంతా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇక స్టైఫండ్ వివరాలు చూద్దాం. శిక్షణలో మొదటి సంవత్సరం ఏ ట్రేడ్ అయినా సరే నెలకు 9,600 రూపాయలు ఇస్తారు. కొన్ని ట్రేడ్స్కి ట్రైనింగ్ 2-3 సంవత్సరాలు ఉంటుంది. అలాంటి వాళ్లకు రెండవ సంవత్సరంలో 10,560 రూపాయలు, మూడవ సంవత్సరంలో 11,040 రూపాయల వరకు స్టైఫండ్ వస్తుంది. మెరిట్ లిస్ట్ వచ్చాక అందులో షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులను డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు. అన్నీ కరెక్ట్గా ఉంటే ట్రైనింగ్ ఫిబ్రవరి 2026 నుండి మొదలవుతుంది. మరి ఇండియన్ రైల్వేస్ లాంటి సంస్థతో మీ కెరియర్కు ఒక పటిష్టమైన పునాది వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది కేవలం ట్రైనింగ్ మాత్రమే కాదు, భవిష్యత్తుకు ఒక మంచి మార్గం. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకండి. అర్హత ఉండి ఆసక్తి ఉంటే డిసెంబర్ 22వ తేదీ లోపు అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసేయండి. మీ కెరియర్కు పునాది వేసే ఈ మంచి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు.